మళ్ళీ దగ్గరికి మైసమ్మ వాళ్ళ భర్త వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లి అయితే ఎవరండి మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ వాళ్ళ అమ్మ అయితే ఇంకెవరు మైసమ్మ వాళ్ళ ఆయన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లి అయితే మీరు జైల్లో కదా ఉన్నారు, ఇప్పుడు ఎలా బయటకు వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైసమ్మ వాళ్ళ భర్త అయితే అవును నేను జైల్లోనే ఉండాలి, కానీ బెయిల్ ద్వారా బయటకు వచ్చాను, ఇప్పుడు నీతో మాట్లాడదామని నీ ఇంటికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లి అయితే ఏం చెప్పాలనుకుంటున్నారో స్ట్రైట్గా చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైసమ్మ వాళ్ళ భర్త అయితే నీ భర్త ఇప్పుడు ఉన్నాడు కదా గౌతమ్, తను నా భార్య దగ్గర ఉంటున్నాడు, నా ఇంట్లో ఉంటున్నాడు, తనతో కలిసి ఉంటున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మై మల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అక్కడ ఉన్నారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ అయితే పోపుల డబ్బా తీద్దామని పైకి ఎక్కుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ కాలు జారి పడిపోబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే తనను చూసి అయ్యయ్యో పడిపోతున్నారు అని చెప్పేసి అయితే తనను పట్టుకుంటూ ఉంటాడు. బా చాలా చాలా thanks Gautam అని చెప్పేసి అయితే మైసమ్మ అంటూ ఉంటుంది. మల్లీని తీసుకొని మైసమ్మ భర్త అయితే అక్కడికి వస్తూ ఉంటాడు. చూసావా చూసావా వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో, వాళ్ళిద్దరిని చూస్తుంటే నీకు అర్థం కావటం లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఇలా జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ వాళ్ళ అమ్మ అయితే మాలిని దగ్గరికి వచ్చి ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా, నా కొడుకు కోడలు అయితే విడిపోతున్నారు, ఇప్పుడు వాళ్ళని ప్రశాంతంగా ఉండలే నివ్వలేదు నువ్వు, నీ లేనిపోని కోరికల వల్ల వాళ్ళకి ఎలా ఏం జరిగిందో చూసావా, వాళ్ళిద్దరూ ఇప్పుడు విడిపోయారు, నువ్వు ఇప్పుడు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అయితే అంటూ తిడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.